మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman T V. నేను సాకేత. ఈ రోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో కరీంనగర్కి జగిత్యాలకి మధ్యలో ఉన్న రహదారికి చాలా దగ్గరగా అనుకుని ఉన్న ఒక మున్సిపల్కి సంబంధించిన ఒక ప్లేస్ని మీకు చూపెట్టబోతున్నాను. అదేంటంటే, తెలంగాణ అంటే గుర్తొచ్చేది అమరవీరుల త్యాగం. వారికి గుర్తుగా ఇక్కడ ఒక స్తూపాన్ని నిర్మించారు. అంతేకాకుండా లోపల చిన్నపిల్లలు, పెద్దవాళ్ళతో పాటు చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి ఉద్యానవనం లాగా చేశారు. అంతేకాకుండా పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే ఒక కార్యక్రమంలో భాగంగా పచ్చని చెట్లతోటి సేద తీరడానికి ఎంతో మందికి, జగిత్యాలకు వచ్చిన ఎంతో మంది ప్రేక్షకులకి ఇదొక సేద తీరే ప్రాంతంగా మారిపోయింది. అసలు దీంట్లో ఏముంది, ఈ అమరవీరుల స్తూపం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎలా ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, లోపల ఏమేమి ఉన్నాయి అనేది వివరంగా చూద్దాం. రండి లోపలికి వెళ్దాం. ఇక్కడ లోపలికి ఎంటర్ కాగానే అసలు ఎంట్రన్స్ లోనే రైట్ సైడ్ పిల్లలు ఆడుకునేందుకు ఉద్యానవనం, అంటే పార్క్ మనం ఎలాగైతే కన్స్ట్రక్ట్ చేసుకుంటామో ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో వాతావరణం, అంత ఆహ్లాదకరంగా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి మీరు చూస్తున్నారు కదా, అక్కడ పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. అంటే ఇంకాస్త టైం కొంచెం ఎండ చల్లబడింది అంటే ఇంకా చాలా మంది ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో పిల్లలంతా ఆడుకుంటున్నారు. అంతేకాదు పెద్దవాళ్ళు ఆ వాళ్ళ మాట ముచ్చట్లు మంచి చెడులు చెప్పుకోవడానికి, పంచుకోవడానికి ఒక ప్లేస్. అంటే ఎంతో మంది ఎండన పడి ఏదేదో పనుల మీద వచ్చే జగిత్యాల జిల్లా వాసులకి ఇది ఒక సేద తీరే ప్రాంతంగా మారిపోయింది అనుకోవచ్చు. ఇక్కడ కూర్చోవడానికి కూడా చాలా మంచి ప్రదేశం ఉంది. చాలా ఆర్కిటెక్చర్ కూడా ఎంత బాగుందో, ఆ నెమళ్ళు అదంతా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే విధంగా ఉంది. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. మీరు గమనించినట్టయితే ఇక్కడ జింక ఫోటో కూడా ఉంది, ఒకసారి చూడండి మీరు. ఆ ఆ జింక కూడా పైన పాలపిట్ట, ఎందుకంటే తెలంగాణ పక్షి కాబట్టి ఆ పైన ఒక పాలపిట్ట, ఆ జింక అలా అలా స్టాచ్యూ నిర్మించారు. ఎంత ఆనందంగా ఉందో. ఇంకా కాస్త ముందుకెళ్తే ఇదంతా నడుచుకుంటూ వాకింగ్ చేసే వాళ్ళకైతే చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఈ ఆక్సిజన్, చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ పీల్చుకుంటూ హ్యాపీగా ఇక్కడ పెద్దవాళ్ళు కూడా వాళ్ళ వాకింగ్ స్టైల్స్ కానీ లేకపోతే ఇంకేమైనా మాట్లాడుకుంటూ హ్యాపీగా గడపడానికి కానీ చాలా మంచి ప్లేస్ ఉంది. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాము. అక్కడ మెయిన్ గా ఈ ప్రాపర్ మున్సిపల్ పరిధిలో నడుస్తున్నటువంటి ఈ ఉద్యానవనంకి అమరవీరుల స్తూపం అనేది ప్రాముఖ్యతను సంచరించుకుంది.
కూర్చునే వాళ్ళు ఉంటే కూడా పచ్చని చెట్ల మధ్య కూర్చోవడానికి కూడా మంచి బెంచ్లు కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు. ఆ చాలా పూలు మొక్కలు అసలు డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్ గా చాలా మొక్కలు ఉన్నాయి. పక్షులు వస్తే కూడా తాగడానికి కుండీలలో నీళ్లు పెట్టారు. అంటే అంత డెడికేషన్ గా తీసుకొని మున్సిపల్ వాళ్ళు దీని మీద వర్క్ చేస్తున్నారు. ఒకసారి ఆ స్తూపం ఏంటనేది చూద్దాం పదండి. అది చాలా ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఒకసారి దాని చుట్టూ కంచె వేసి పెట్టారు, ఒకసారి చూద్దాం రండి. చూసారు కదా, సంస్కృతికి సాంప్రదాయాలకే కాదు తెలంగాణ అమరవీరుల త్యాగఫలం కాబట్టి ఆ తెలంగాణ రాష్ట్రం ఎలా వచ్చిందో గుర్తు చేసుకునే వారి యొక్క ఘన నివాళి అర్పించడానికి వాళ్ళ యొక్క అమరవీరుల స్తూపం నిర్మించారు. దానిపైన ఎంత అశోక చక్రము, ఆ స్టాచ్యూ కూడా ఎంత బాగా నిర్మించారంటే, ఎంత బాగుందంటే అది నీట్గా మళ్ళీ దాని మెయింటెనెన్స్ కూడా చూడండి. చుట్టుపక్కల అన్ని రాడ్స్ పెట్టారు. దాని చుట్టూ గార్డెన్ కూడా గ్రీన్ గార్డెన్ లాగా గ్రీన్ కార్పెట్ కూడా పరిచారు ఇక్కడ. అంటే ఎంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. చుట్టూ లైట్స్ కూడా ఎల్ఈడి లైట్స్, అంటే అక్కడ వాటర్ ఫాల్ వచ్చినా చేసిన లైటింగ్ తో బాగా కనబడేటట్టుగా ఆ స్తూపానికి విజన్ ఉండేటట్టు, రాత్రి అయితే ఎవరికైనా కనిపించదేమో అనుకు అనుకోకుండా ఆ లైటింగ్ కూడా చాలా మంచిగా అమర్చారు. సో ఆ లైటింగ్ చుట్టుపక్కలంతా ఒకసారి ఆ అంతా చూడండి మీరు ఎంత బాగుందో. అలాగే ఈ తెలంగాణ అమరవీరుల స్తూపము దానిపైన జై తెలంగాణ అన్న ఒక నినాదాన్ని పెట్టి ఆ స్తూపము పైన ఒక ఆర్కిటెక్ట్ కూడా చాలా బాగా చేశారు. ఆ చాలా ఎత్తుగా ఉంది, మళ్ళీ చూడడానికి కూడా చాలా చిన్నగా కూడా క్రియేట్ చేయలేదు, చాలా ఎత్తుగా ఉంది. మళ్ళీ దాని చుట్టూ కూడా తిరగడానికి అంటే ఒక రౌండ్ రౌండ్ ప్లేస్ ని కూడా ఉంచారు. ఎందుకంటే వాళ్ళను గుర్తుపెట్టుకునే విధంగా ప్రతి ఒక్క సైడ్ కూడా జై తెలంగాణ అనే నినాదము ఆ రాసి పెట్టారు కాబట్టి వాళ్ళని గుర్తుగా ప్రతి ఒక్క సైడ్ కూడా అశోక చక్ర ప్రతి ఒక్క సైడ్గా అట్లా చేసి చుట్టూ తిరగడానికి కూడా ఇంత మంచి స్పేషియస్ గా ఉంచారు. మళ్ళీ ఎక్కడ కూడా ఈవెన్ దుమ్ము ధూళి లేకుండా చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ చుట్టుపక్కల కూడా చూడండి గార్డెన్ లాగా పరిచారు. ఎంత బాగుందంటే నడవడానికి ఒక ప్లేస్, గార్డెనింగ్ కి ఎంత మంది వచ్చినా అంటే పై వరకు వచ్చినా కూడా ఈవెన్ లైక్ ఒక దేవాలయం లాంటి అనుభూతి తీసుకురావడానికి చుట్టూ కూడా ఎవరు ఇబ్బంది కాకుండా మంచిగా గ్రిల్స్ కంచెలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మీరు ఒక్కటి గమనిస్తే ఇక్కడ ఈ చుట్టూ ఉన్న వాల్స్ అంతా కూడా తెలంగాణకు సంబంధించిన ప్రతి ఒక్క ఈవెంట్ ని వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్న విధంగా అక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ గారే కానీ, జయశంకర్ సారే కానీ, ప్రతి ఒక్కరు పివి నరసింహారావు గారే కానీ, బర్డ్స్ కానీ ఎలాంటివి తెలంగాణకు ప్రత్యేకతలు ఉన్నాయో అవన్నీ కూడా కాళోజీ గారి స్టాచ్యూస్ కానీ, ఒక రైతుల స్టాచ్యూస్ కానీ, ఏవైతే మన తెలంగాణకి ప్రొజెక్ట్ అనుకుంటామో అవన్నింటినీ కూడా వాళ్ళు వాల్స్ పైన, అంటే ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తే తెలంగాణ చరిత్రను కూడా తెలుసుకునే అవకాశము బొమ్మల రూపంలో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పొందుపరిచి ఉన్నది. అంతేకాకుండా ఒకసారి చుట్టూ విజిట్ చేయండి, ఎంత బాగుందంటే ప్రతి ఒక్క తెలంగాణ చారిత్రాత్మకం ఎక్కడి నుంచి మొదలైంది, ఏదైతే ఇంపార్టెంట్ చెట్లు చేమల దగ్గర నుంచి పిట్టల దగ్గర నుంచి మనకి అన్నదాత కానీ రైతన్న కానీ, లేకపోతే ఈవెన్ ఒక మన కమ్యూనిటీ సోర్సెస్ హిందూ ముస్లిమ్స్ ప్రతి ఒక్క కమ్యూనిటీకి సంబంధించి కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈచ్ అండ్ ఎవ్రీది కూడా గోడల పైన ప్రొజెక్ట్ చేశారు. అంతేకాదు మీరు ఒకవేళ మీ పిల్లల్ని తీసుకొని కనుక ఈ ఉద్యానవనానికి వస్తే వాళ్ళకి ఒక వాళ్ళ ఆరోగ్యాన్నే కాదు వాళ్ళకు ఒక నాలెడ్జ్ని కూడా అందించిన వాళ్ళు అవుతారు. అంతేకాదు ఇది four to six six thirty వరకు ఉంటుంది, సెవెన్ వరకు ఉంటుంది. ఎందుకంటే చాలా తొందరగా ఎర్లీగా క్లోజ్ చేస్తారని సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. ఈ బిట్వీన్ టైంలోనే మీ పిల్లలతో రండి, పెద్దవాళ్ళతో కూడా రండి. చాలా మందికి ఆనందము ఆహ్లాదమే కాదు ఆరోగ్యంతో పాటు అద్భుతమైన నాలెడ్జ్ని కూడా మీ సొంతం చేసుకుందరు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే రకరకాల పూల చెట్లు, అంటే ఎన్ని రకాల వెరైటీస్ పూల చెట్లు, ఎన్ని కలర్లు, ఎన్ని చెట్లు, అంటే ఒక ఆక్సిజన్ అనేది మనిషికి అంత ఇంపార్టెంట్. చెట్లు అనేవి కూడా మన సమాజానికి మన శరీరానికి కూడా అంత ఇంపార్టెంట్ కదా. సో అవి అట్లాంటి ప్రకృతిని మనం ఆస్వాదించవచ్చు ఇక్కడికి వస్తే. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూద్దామా, అక్కడ పిల్లలు జిమ్ చేస్తున్నారు. అంటే ఆరోగ్యము ఆనందము ఒకే చోట దక్కుతున్నాయంటే ఇదేనేమో. మేబీ ప్రకృతికి ఆ హెల్త్ కూడా తోడైతే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా. అన్ని జిమ్కి సంబంధించిన ప్రతి ఒక్క టెక్నికల్ అక్కడ పొందుపరిచారు వాళ్ళు. సో వచ్చిన వాళ్ళకి ఎక్కడ టైం పాస్ కాదు అన్నట్టు కూడా లేదు, ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కటి ఇంచు ఇంచు ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే. రండి చూద్దాం. ఇక్కడ చూసారా, జిమ్కి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి ప్రతి ఎక్విప్మెంట్ ఇక్కడ పొందుపరిచారు. అలాగే పిల్లలు కూడా ఆడుతున్నారు చూసారా, గమనించారా? వాళ్ళ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది ఇంపార్టెంట్. పెద్దవాళ్ళకు కూడా జిమ్కి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా హాయిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే అటు సైడ్ చూస్తే గ్రీనరీ, ఇటు సైడ్ చూస్తే ఫిట్నెస్, సో రెండు ఒకే చోట. అంతేకాదు, ఒక్కసారి మీరు గోడల పైన ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. తెలంగాణ సాయుధ పోరాట వీరుడు కేసీఆర్ గారి ఫోటో దగ్గర నుంచి దొడ్డి కొమరయ్య గారు, అలాగే కొమరం భీమ్ గారు, అలాగే పివి నరసింహారావు గారు, చాకలి ఐలమ్మ, కాళోజీ నారాయణరావు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో గొప్ప గొప్ప వ్యక్తుల ఫొటోస్ అన్నీ కూడా ఇలా వాల్ స్టిక్కర్స్ అమర్చారు. ఎంత ఎంత ఆనందంగా ఉంటుంది అంటే తెలంగాణ వచ్చిన కృషి ముఖ్య పాత్ర పోషించిన ప్రతి ఒక్కరి ఫోటో కూడా ఇక్కడ ఉంది. అంతేకాదు, మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా అక్కడ చూస్తే బతుకమ్మ, ఉగాది, సంక్రాంతి, ఆ బోనాలు, మెయిన్గా హరిదాసులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలకు సంబంధించి ఎన్నో పండగలు, పెద్ద పులులు మన తెలంగాణలో జరిపే అత్యంత ఆ ఎంజాయ్మెంట్ ఉన్న యూత్కి చాలా ఎంజాయ్నిచ్చే పండగ పెద్ద పులుల వేషం. అట్లాంటి ప్రతి ఒక్కటి కూడా ఆ గోడల పైన పొందుపరిచారు. మీరు ఒకసారి అక్కడి నుంచి ఇక్కడి వరకు చూస్తే ప్రతి దగ్గర ఒక డిఫరెంట్, ఎంత ఆర్ట్ ఆర్ట్ కూడా ఎంత బాగా వేశారంటే ఆ మన కళ్ళ ముందు నిజంగానే ఉన్నారా వీళ్ళు, కనపడుతున్నారా అన్న లాగా ఇక్కడ ఆర్ట్ వేయడం జరిగింది. ఇక్కడ నుంచి పెడితే ఆ ఆ చివరి వరకు each and every festival, Bakrid కానివ్వండి, రంజాన్ కానివ్వండి, లేకపోతే బతుకమ్మ కానివ్వండి, ప్రతిదీ ఏది తీసుకున్నా కూడా దానికి సంబంధించిన ఒక మంచి ఆర్ట్తో మన ముందుకు వచ్చారు వీళ్ళు. సో ఇలాంటి ప్లేస్ని మీరు కూడా మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా జగిత్యాల జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికి ఇది ఒక వరంగానే భావించాలి. ఎందుకంటే అంత మంచి అన్నీ ఒకే చోట దొరుకుతున్నాయి ఉగాది పచ్చడిలాగా. సో అన్నింటిని మీరు ఎంజాయ్ చేయొచ్చు. చాలా హ్యాపీగా కూడా వచ్చిన టైంని కూడా తెలియకుండా హ్యాపీగా గడపచ్చు పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా. ఒకసారి మీరు అంతా రిటర్న్ చూస్తే కూడా ప్రతిదీ కూడా ఆ పూల చెట్లే కాదు, పూలు కూడా, అంటే తంగేడు కానీ గునుగు కానీ అలాంటి పూలు మనం ఏవైతే బతుకమ్మకు వాడతామో అవి కూడా ప్రొజెక్ట్ చేస్తున్నారు గోడల పైన. అంత మంచి ఆర్కిటెక్చర్ తోటి, అంత మంచి ఇంటీరియర్ వర్క్ తోటి కూడా ఎక్కడ కూడా ఇదేదో పాతది అనేలాగా కాకుండా చాలా కొత్తదనంగా చూపించారు. ఇదంతా కూడా జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కి దగ్గరలో ఉంది. ఈ కరీంనగర్ జగిత్యాల హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ఒక కొత్త ఉద్యానవనము. చాలా లేటుగా ఎస్టాబ్లిష్ అయిన చాలా మందికి అది హెల్ప్ అవుతుంది. సో మీ అందరు కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.